ఎవరైనా మన అవసరం ఉంది అనుకుంటే వాళ్ళు ఎక్కడైనా మన వాళ్ళు ఎక్కడున్నా మనల్ని పిలుస్తారు. మన అవసరం తీరిన తర్వాత నువ్వెవరో వాళ్ళకి తెలియదు. అందుకనే భయ్యా, మన స్థాయిలో మనం ఉండాలి. మన చేతనైన పని మనమే కష్టపడాలి. ఒకళ్ళ కింద ఎన్నాళ్ళు పని చేయకూడదు. చేసినా కూడా మన అవసరం ఉన్నంత వరకు వాడుకుంటారు, తర్వాత నెట్టేస్తారు. లైఫ్లో కష్టపడాలి, కష్టాన్ని ఇష్టపడాలి. అదేవిధంగా భగవంతుడు మనకి రెండు కాళ్ళు రెండు చేతులు ఇచ్చాడు కాబట్టి చేతనైన పని మనం చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఎప్పుడైనా ఒకళ్ళ కింద అస్సలు చెయ్యొద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను అనుభవం అనుభవంతో చెప్తున్నాను. ఓకేనా?